గురుభ్యో నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ధరణి సంభవించు దౌర్భాగ్య భాగ్యాలు వివిధ కాలములన విధియగాన వీడన వరితరము విధి విధానమునందు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ధరణి సంభవించు దౌర్భాగ్య భాగ్యాలు వివిధ కాలములన విధియగాన వీడన వరితరము వీడన వరితరము విధి విధానమునందు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. తండ్రి కష్టబెట్ట తలచే నారాయణ మంత్రనామ జపము మనుజు రక్ష. తండ్రి కష్టబెట్ట తలచే నారాయణ మంత్రనామ జపము మనుజ రక్ష. ఫలిత తెలిప మహిమ ప్రహ్లాదరాయన రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ఫలిత తెలిపే మహిమ ప్రహ్లాదరాయన రక్షణ సగు గురువు రాఘవేంద్ర. మరువగదల పండి మానవ బుధలారా గురువు మనకు నేర్పు గుహ్య భాష. మరువకదల పండి మానవ బుధలారా గురువు మనకు నేర్పు గుహ్య భాష. మృక్కి సేవ జయ మోక్ష మార్గము చూపు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. మృక్కి సేవ జయ మోక్ష మార్గము చూపు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. కష్టపడక పలుకు కలియుగ మందున నామకీర్తనేను నయము సుమ్మీ. కష్టపడక పలుకు కలియుగ మందున నామకీర్తనేను నయము సుమ్మి. భక్తి ముఖ్యమనుచు పలుకునొజ్జనెప్పుడు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. భక్తి ముఖ్యమనుచు పలుకునొజ్జనెప్పుడు రక్షణ సగు గురువు రాఘవేంద్ర. కాయమెప్పుడు జలము కడుగనేల హృదయమందు మీదు రూపమసలు చుండ. కాయమెప్పుడు జలము కడుగనేల హృదయమందు మీదు రూపమసలు చుండ. పావనంబునగుచు పాంచభౌతిక బెల్ల రక్షణ సగు గురువు రాఘవేంద్ర. పావనంబునగును పాంచభౌతిక బెల్ల రక్షణ సగు గురువు రాఘవేంద్ర. ఇది శ్రీ kopallehanumantarao గారి రచింపబడ్డ రాఘవేంద్ర శతక పద్యముల్లోనివి.